అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం యాభై మూడవ భాగం. ఆ రాత్రి అభితో గడిపిన ఈషా రాజీవ్ తనకి ఎలా సహాయం చేశాడు, మనోహర్ దృష్టి మళ్లించి తను అక్కడికి ఎలా చేరుకుంది అంతా వివరించింది. ఈషాని గుండెల మీదకి లాక్కొని నుదురు మీద ముద్దిచ్చి ఈషా చెప్పేదంతా తల ఊపుతూ విన్నాడు అభి. అభి కూడా ఈషా దగ్గర ఏ విషయాన్ని దాచాలనుకోలేదు. మనోహర్ ఇచ్చిన లెటర్లో ఏం చదివాడో, ఆ తర్వాత ఏం జరిగిందో అంతా చెప్పాడు అభి. అయితే నాకు చెల్లుందా? ఈషా చాలా ఎమోషనల్ అయిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అవును ఈషు, అప్పుడు నీకు క్యాలిస్టోన్ వచ్చింది, ఎవరు పంపించారా అని ఆశ్చర్యపోయావు కదూ. అది నీ చెల్లి. మనోహర్ చెప్పిన దాన్ని బట్టి మరొక విషయం తెలిసింది. ఒకసారి తను నిన్ను చూడ్డానికి హాస్పిటల్కి వచ్చింది పేషెంట్ లాగా. నీకు గుర్తు లేకపోవచ్చు, ఆమె నిన్ను చూసుకొని వెళ్ళిపోయింది. అలాగే మీ నాన్న కూడా నిన్ను గమనిస్తూ కాపాడుతూనే ఉన్నారు. నిన్ను పెంచిన తండ్రి రామచంద్ర ఆ గ్యాంగ్స్టర్స్ ఆర్గనైజేషన్కి అమ్మేద్దామనుకున్నాడు. నిన్నే కాదు, మీ అమ్మని కూడా మోసం చేశాడు. ఇప్పుడు అర్థమైందా మా ఇంట్లో డ్రైవర్ని ఉపయోగించి రామచంద్రని ఎలా చంపించారో? రామచంద్ర చావుని యాక్సిడెంట్గా సృష్టించారు. మా నాన్నని అమ్మని ఇరికించారు. ఇంకా నీకు విషయం తెలుసా, మనోహర్ నీతో అంత మంచిగా ఎందుకుంటాడో? అభి అడిగాడు. ఈషా తల ఊపుతూ కింది పెదవిని మునిపంటితో కొరికింది. తెలుసు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు. అతని మీద నాకెప్పుడూ అనుమానంగానే ఉందభి, కానీ బయట పెట్టే అవకాశం రాలేదు. ఈషు, నిజానికి నీ తల్లిదండ్రులెవరో తెలిసినప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. నీకు చెప్తే ఏమంటావో తెలీదు, ఏం చేస్తావో తెలీదు, అందుకే ఇదంతా. అభి అంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. హలో, ఎవరు? అడిగాడు అభి. అభి, నేను ప్రియాని. ప్రియా గొంతు వినగానే అభి కనుబొమ్మలు ముడిపట్టాయి. ఈషాకి అభికి తన వల్ల గతంలో జరిగిన గొడవ వల్ల ప్రియా నెంబర్ బ్లాక్ చేశాడు. అందుకే ప్రియా ఇప్పుడు వేరే నెంబర్ నుండి కాల్ చేసింది. ఏం కావాలి నీకు? చాలా కోపంగా చిరాగ్గా అన్నాడు అభి. అభి, మా నాన్న నాకు గిఫ్ట్గా ఇచ్చిన ఇల్లు తెలుసు కదా, అక్కడికొస్తావా? నీతో మాట్లాడాలి. నేను బిజీగా ఉన్నాను, రావటం కుదరదు. ప్లీజ్ అభి, నన్ను రక్షించు, నేను చనిపోయేలా ఉన్నాను. ఇప్పుడు చెప్పేది అబద్ధం కాదు, నిజం. నేను నిజంగా చనిపోయేలా ఉన్నాను. ఆ తర్వాత ప్రియా కాల్ కట్ అయింది. అభి పట్టించుకోదలుచుకోలేదు. కాసేపటికి అభి మొబైల్కి ఒక ఫోటో వచ్చింది. దాని కిందే మెసేజ్.
ఆ ఫోటో కింద అభి రావాల్సిన అడ్రస్ ఇచ్చి, ఒక్కడివేరా, నీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి అని మెసేజ్ ఉంది. ఫోటో ఓపెన్ చేశాడు. అభికి గుండె జల్దరించినట్టుగా అనిపించింది. అభి కంగారు పట్టంతో ఈషా కూడా ఆ స్క్రీన్ వైపు చూసింది. ప్రియా కింద కూర్చుని గోడ కానుకునుంది. తన మొహం కనిపించట్లేదు. వెనకాల నుండి వీపు భాగం కనిపిస్తుంది. వీపు మీద ఎలాంటి ఆచ్ఛాదన లేదు. మొత్తం రక్తంతో నిండిపోయింది. ఎవరో కత్తితో ఖాళీ లేకుండా వీపంతా ఘాట్లు పెట్టినట్టు ఉంది. ఆ ఫోటోను చూసిన అభి నిర్లక్ష్యం చేయదలుచుకోలేదు. ప్రియా అంటే పెళ్లి చేసుకునేంత ఇష్టం లేదు, అలాగని కోపం లేదు. రెండు కుటుంబాలు చిన్నప్పటి నుండి కలిసున్నాయి. ఆ ఫోటోని చూసిన అభికి చాలా బాధగా అనిపించింది. ఈషు ఒక్కడినే రమ్మంది, ఏం జరిగిందో చూసొస్తాను. అభి వెంటనే బయలుదేరబోతుండగా ఈషా కూడా నేను వస్తాను అభి, ఒక్క నిమిషం అంటూ అభి తన ఒంటి మీద నుండి తీసేసిన డ్రెస్ని ఈషా వేసుకోపోయింది. అభి రావటానికి ఒప్పుకోలేదు. ఈషు, నా మాట విను, ఇలాంటి వాటిల్లో నీ జోక్యం ఉండటం మంచిది కాదు. హాయిగా పడుకో, నేను వెంటనే వచ్చేస్తాను. ఈషా కనురెప్పల మీద ముద్దిచ్చి అభి బయలుదేరాడు. అభి వెళ్ళిన కాసేపటికి ఈషా స్నానం చేసొచ్చి నిద్రపోవటానికి సిద్ధమవుతూ ఉండగా రాజీవ్ నుండి కాలొచ్చింది. హలో రాజీవ్, ఏమైనా జరిగిందా? ఈషా కంగారుగా అడిగింది. ఈషా, మన ప్లాన్ ప్రకారం నువ్వు నేను మనోహర్ దృష్టిలో హోటల్లో ఉన్నాము. అంటే అతనేదో ఒకటి చెయ్యాలి, కానీ ఏమీ చేయలేదు. కాబట్టి నాకెందుకో అతను నమ్మలేదనిపిస్తుంది. నువ్వు అభి దగ్గరికి వెళ్ళావన్న విషయం తెలిసేమో అనిపిస్తుంది, రాజీవ్ అనుమానంగా అన్నాడు. పర్వాలేదు రాజీవ్, ఇప్పుడన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇంకా నేను అభిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అభి ఎందుకలా చేశాడో నాకు అర్థమైంది. ఓకే, ఇద్దరూ కలిసిపోయారు కదా, నువ్వు హ్యాపీగా ఉన్నావు, నాకు రేపు పార్టీ ఇవ్వాలి. రాజీవ్ మాట్లాడుతూ ఉండగా, సార్ నన్ను వెళ్ళమంటారా? రాజీవ్కి కొంత దూరంలో ఇబ్బందిగా మొహమాటంగా కూర్చున్న అమ్మాయి గొంతు వినిపించింది. ఇప్పుడు కాదు, రేపు ఉదయం. రాజీవ్ ఆ యాక్ట్రెస్కి సమాధానం చెప్పాడు. రేపు ఉదయం వరకు ఎందుకు, పంపించేసేయ్, ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుందేమో, ఈషా అంది. ఆ అమ్మాయిని నేనేమన్నా చేశానా ఇబ్బంది పడటానికి? ఇప్పటి వరకు ఈ విషయం మనోహర్ నమ్మాడని అనుకుందాం. ఇప్పుడు ఈ అమ్మాయి బయటికెళ్ళిందనుకో, నువ్వు మళ్ళీ చిక్కుల్లో పడతావు. అదంతా నాకు ఇష్టం లేదు. పర్వాలేదు, ఉదయం వెళ్తుంది. అభి ప్రియా ఇచ్చిన అడ్రస్కి చేరుకునేసరికి ఉదయం మూడు గంటలైంది. అది ప్రియా కోసం తన తండ్రి ఇచ్చిన విల్లా. నిజానికి అతను ఇష్టపడి కొనుక్కున్నాడు.
కానీ కూతురు పుట్టినరోజు కోసం గిఫ్ట్గా దాన్ని ఇచ్చేశాడు. అభి వెళ్ళి రెండుసార్లు డోర్ బెల్ నొక్కాడు. ఎవరూ తలుపు తీయలేదు. వెళ్ళిపోదామనుకుని వెనక్కి తిరగబోతుండగా చిన్నగా కీచుమన్న శబ్దంతో తలుపు తెరుచుకుంది. ప్రియామొహం పువ్వులా వడిలిపోయింది. నీరసంగా ఉంది. లోపలికి రా అభి. ఆ పిలుపులో జీవం లేదు. ఇదివరకున్న హుషారు లేదు. అభి ఆలోచిస్తూనే ఇబ్బంది పడుతూ ప్రియ వెనకాల లోపలికి వెళ్ళాడు. కూర్చో అభి, ఇప్పుడే వస్తాను అంటూ సోఫా చూపించింది. ఏదో పిక్చర్ పంపించావు, మనోహర్ చేశాడా అలా? అభి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. వెంటనే అడిగాడు. మొదటిసారి మా ఇంటికొచ్చావు, ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి అభి కోసం ఏదో జ్యూస్ గ్లాసులో పోసుకొని తీసుకొచ్చింది. అభి అందుకున్నాడు, కానీ తాగలేదు, పక్కన పెట్టాడు. అభి, అంకుల్కి ఎలా ఉంది? బ్రెయిన్ ట్యూమర్ అని విన్నాను, తగ్గే అవకాశాలు ఎంతున్నాయి? ప్రియా అభి అడిగిన ప్రశ్నని దాటేస్తూ అంది. అవును, తగ్గకపోవచ్చు. బ్రతికున్నంతకాలం సంతోషంగా చూసుకోవాలి. ఆ రాత్రివేళ ఆ ఇంట్లో అలాంటి పరిస్థితుల్లో కూర్చొని ఇవన్నీ చెప్పాలంటే అభికి విసుగ్గా అనిపించింది. ఆ జ్యూస్ తాగభి. ప్రియ అక్కడ పెట్టిన గ్లాస్ని మళ్ళీ అందిస్తూ అంది. అభికెందుకో అర్థం కాలేదు. ప్రియా ప్రవర్తన విచిత్రంగా అనిపించింది. పర్వాలేదు, నాకొద్దు, విషయమేంటో చెప్పలేదు? అభి మళ్ళీ అడిగాడు. ప్రియా తన చిన్నప్పటి నుండి అభి గురించి ఏమనుకుందో, ఇద్దరూ కలిసి చిన్నప్పుడు ఆడుకున్న ఆటల గురించి, అభి తల్లితో గడిపిన సమయం గురించి చెప్తుంది. అభికి అసహనంగా అనిపించింది. అక్కడి నుంచి వెళ్ళిపోతామని లెగిశాడు. ప్రియ పరిగెత్తుకునొచ్చి అభి నడుముని గట్టిగా చుట్టేసుకుంది. అభి ఇది ఊహించలేదు. ప్రియా, ఏం చేస్తున్నావు? వదులు. ఆమె రెండు చేతుల్ని పట్టుకుని దూరంగా తొయ్యడానికి ప్రయత్నిస్తూ అన్నాడు అభి. ప్రియ వదలటానికి ఇష్టపడలేదు. అభిని ఇంకా గట్టిగా పట్టుకొని అతుక్కుపోయింది. అభికి చాలా కోపం వచ్చింది. ప్రియాని ఒక చేత్తో దూరంగా నిల్చోపెట్టి మరో చేత్తో గట్టిగా కొట్టాడు. అభి జీవితంలో ఇదే మొదటిసారి ఒక ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోవటం. ప్రియ తన చెంపని రుద్దుకుంటూ నేల మీద వాలిపోయింది. నాతో కలిసి పెరిగావన్న అభిమానంతో నీ మీద జాలి చూపించాను. నీకంటే ఆ వీధిన పోయే కుక్కనయం, దానికంటే హీనమైపోయావు. అభి కోపంతో వేగంగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేశాడు. ప్రియ ఇంకా అదే స్థితిలో నేల మీదుంది. ఆమెకి ఎదురుగా ఒక పెద్ద నీడొచ్చి నిలబడింది. నన్ను క్షమించు, నువ్వు చెప్పింది నేను చేయలేకపోయాను. చాలా ప్రయత్నించాను, కానీ అభి అది తాగలేదు. నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ అభితో తాగించలేకపోయాను. ప్రియ ఆ నీడని చూస్తూ చాలా భయంగా అంది. పర్వాలేదు, నీ ప్రయత్నం నువ్వు చేశావు అంటూ ఆమె బుగ్గల్ని ప్రేమగా తడిమాడు. ఆమె చేయి అందుకొని పైకి లేపాడు. అభి కారు వెళ్ళిపోతున్నట్టు శబ్దం వినిపించింది. అభి తిరిగొచ్చేసరికి ఈషా గాఢ నిద్రలో ఉంది. ఈషా పక్కనే వెనకాల నుండి గట్టిగా కౌగిలించుకుని దగ్గరికి తీసుకుంటూ పడుకున్నాడు.
ఉదయం ఆరు గంటలైంది. ఎవరో వచ్చి తమ బెడ్రూమ్ తలుపులు కంగారుగా గట్టిగా కొడుతున్న శబ్దం వినిపించింది. అభి, ఈషా ఆ శబ్దానికి ఇద్దరు లెగిసి కూర్చున్నారు. అభి వెళ్ళి తలుపు తీయగానే, సార్ మీకోసం ఎవరో వచ్చారు, చాలామంది వచ్చారు, మిమ్మల్ని వెంటనే కలవాలంటున్నారు కంగారుగా చెప్పాడు బాలు. అంత పొద్దున్నే ఇంటికి ఎవరొచ్చారో అభికి అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూశాడు. ఏమైంది అభి, ఎవరొచ్చారు? సార్ అది క్రైమ్ యూనిట్ అంట, చాలామంది ఉన్నారు, తొందరగా రండి, పోలీసులు కూడా కనపడుతున్నారు. బాలుకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. కంగారుగా చెప్తున్నాడు. అభి కనుబొమ్మలెత్తి అర్థం కానట్టు తనలో తాను ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏదైనా క్రైమ్ జరిగితే శేఖర్ తన డిపార్ట్మెంటుతో వస్తాడు. కానీ ఇదేంటి, మేజర్ క్రైమ్ యూనిట్ అంటే పెద్ద కేసు అయితేనే కానీ రారు. అలాంటిది నా ఇంటికి ఎందుకు వచ్చారు? సరే వస్తున్నా పదా. అభి రెండు నిమిషాల్లో ఫ్రెష్ అప్ అయ్యి కిందకి వెళ్ళాడు. వెనకాలే ఈషా కూడా బాత్రూంలోకి వెళ్ళి రెండు నిమిషాల్లో బయటకొచ్చింది. మిస్టర్ అభి, మిమ్మల్ని మర్డర్ కేసులో అనుమానిస్తున్నాము, మాతో పాటు రావాల్సింది. ఎవరు చనిపోయారు? దానికి అభికి సంబంధం ఏంటి? ఈషా కంగారు పడుతూ ముందుకొచ్చింది. మేడం, మిస్ ప్రియా చనిపోయే ముందు ఆవిడ్ని కలిసింది సార్ ఒక్కరే, అందుకే అనుమానించాల్సి వస్తుంది. ఈషా ఆ మాటకి ఆశ్చర్యపోయింది. ఏంటి, ప్రియా చనిపోయిందా? ఈషాతో పాటు అభి కూడా షాక్ అయ్యాడు. అక్కడున్న పోలీస్ అభిని ఈషాని పరీక్షగా చూశాడు. ప్రియా మేడం ఉదయం మూడు గంటల వేళ చనిపోయారు. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ సమయంలో కనిపించిన కార్ మీ ఇంటి నుంచే వచ్చింది. అంతేకాదు, ఆ కార్లో ఉన్నది కూడా అభిరామ్ గారే. అంతకు మించి అనుమానించాల్సిన వాళ్ళు అక్కడెవరూ లేరు. అభిలో తప్పు లేదు కాబట్టి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. ఈషాకి భయంగా అనిపించింది. రోహిణి చనిపోయినప్పుడు కూడా అభి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. కానీ మూడు రోజుల్లో తిరిగొచ్చేశాడు. ఇప్పుడు అభి వెళ్తుంటే తనకి బెంగగా ఉంది. వెళ్ళొద్దు అన్నట్టు చెయ్యి పట్టుకుంది. అభి వెనక్కి తిరిగి, నువ్వేం భయపడకు, వెంటనే వచ్చేస్తాను. నేనెందుకు వెళ్ళానో సాక్ష్యముంది, నేనేం తప్పు చేయలేదు, వచ్చేస్తాను. అభి ఈషాని ఓదార్చి వచ్చిన పోలీసుల వెంట వెళ్ళాడు. ఉదయం ఎనిమిది గంటలకల్లా మీడియా అంతా ప్రియా మర్డర్ గురించే మారుమోగిపోతుంది. సిటీ మొత్తం ప్రియాని ఎంత దారుణంగా చంపారో చెప్పుకుంటున్నారు. అభి ప్రియా ఇంట్లో నుంచి బయటకొచ్చిన టైంని, ప్రియా ఏ టైంలో చనిపోయిందో డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ని టీవీలో పదే పదే చూపిస్తున్నారు. అభి ఇలా చేశాడంటే ఎవరికీ నమ్మాలనిపించట్లేదు. కానీ ఆ టైంని చూస్తుంటే నమ్మక తప్పట్లేదు. చాలా తక్కువ మంది అభికి సపోర్టుగా మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎక్కువ మంది అభికి వ్యతిరేకంగానే పోస్టులు పెడుతున్నారు. ప్రియా తల్లిదండ్రులు సత్యాసత్యాల గురించి ఆలోచించట్లేదు. కూతురి మరణ వార్త నుంచి తేరుకోలేకపోతున్నారు. ప్రియా చనిపోయిన పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతున్నారు.
ఇద్దరు ప్రియాతో మాట్లాడి రెండు రోజులవుతుంది. తన ఫోన్కి చేస్తే ప్రియా అసలు కాల్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే మనోహర్కి చేశాడు ప్రియా తండ్రి. మనోహర్ మొదట ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత నాకు తెలియదన్నాడు. ఎవరైనా ఫ్రెండింట్లో ఉందేమో అనుకున్నాడు ప్రియా తండ్రి. కానీ ఇలా చూడటంతో అతని గుండె ఒక్కసారిగా బద్దలైపోయింది. మొదట పోలీసులు ప్రియానే కాదు ప్రియా ఫోటోలు చూపించడానికి కూడా ఇష్టపడలేదు. కానీ తన తండ్రి ఒప్పుకోలేదు. తల్లి చాలా భయంకరంగా ఏడవటం మొదలుపెట్టింది. తల్లికి చూపించకుండా ప్రియా తండ్రికి మాత్రం ఫోటోలు చూపించారు. ప్రియా తల ముండం వేరైపోయి ఉన్నాయి. రెండు చేతులు మంచం మీద ఈ చివరకొకటి అటు చివరకొకటి ఉన్నాయి. ప్రియా తండ్రి మిగతా ఫోటోలు చూడదలుచుకోలేదు. గట్టిగా అరుస్తూ ఒకేసారి కుప్పకూలిపోయాడు. అతన్ని పట్టుకుని ప్రియా తల్లి ఏడుస్తూనే ఉంది. ప్రియాది ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది. చంపిన వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ వాడిన వాళ్ళు, మెడికల్ సైన్స్లో చాలా అనుభవం ఉన్న వాళ్ళని తేల్చేశారు. ఈ విషయం ఎప్పుడు తెలిసింది? మీకెవరు చెప్పారు? తన బాధని దిగమింగుకుంటూ అడిగాడు ప్రియా తండ్రి. ఇది మొదట చెప్పింది పక్కింటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళింటి కుక్కని తీసుకుని వాకింగ్ అని బయటకు వచ్చారు. అప్పటికే ఆ ఇంటి ముందు నుండి వెళ్తున్న వాళ్ళకి ఒక రకమైన వాసన వచ్చినట్టు అనిపించిందంట. ఆ కుక్క కూడా లోపలికి వెళ్ళింది. ఆవిడ తన వెంటే వెళ్ళారు. హాల్లో ఏవో రక్తపు మరకలు ఉండటం చూసి వెంటనే మాకు ఫోన్ చేశారు. మేము వెళ్ళిన వెంటనే బాత్రూంలో బాడీ ఉంది. ఒంటి మీద బట్టలేమీ లేవు. తల చేతులు మాత్రం మంచం మీదున్నాయి. ఆ తర్వాత పరిశీలిస్తే కాళ్ళు హాల్లో ఒక పక్కగా కనిపించాయి. ప్రియా తండ్రి ఇదంతా వినలేకపోయాడు. చెప్పొద్దు అంటూ గట్టిగా అరిచాడు. ఇదంతా వింటూ తట్టుకునే శక్తి అతని భార్యకి అస్సలు లేదు. చంపిందెవరో తెలిసిందా? ఏడుస్తూ అడిగాడతను. చంపిందెవరో తెలియలేదు, కానీ అనుమానితుణ్ణి పట్టుకున్నాం. G K company director Abhiram. ఆ మాటతో ప్రియా తండ్రికి భూమి బద్దలైనట్టు అనిపించింది. ఇది ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి. అభి అలా చెయ్యడు. అభిని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. మా రెండు కుటుంబాలకి మంచి స్నేహం ఉంది. మనోహర్ మనోహర్ గురించి చెప్పలేదు. ఆయనకు కూడా ఈ విషయం తెలిసిన దగ్గర నుండి బాధలోనే ఉన్నారు. మొదట ఆయనే వచ్చి బాడీని గుర్తుపట్టాకే మా పనులు మొదలుపెట్టాము. మనోహర్ గారిని కూడా ఓదార్చలేకపోతున్నాము. చాలా బాధపడుతున్నారు. ఆయన గురించి మేము రాత్రి ఇన్వెస్టిగేషన్ చేశాము. రాత్రి పన్నెండు గంటలకి ఫేమస్ మూవీ స్టార్ సునందాతో కలిసి బార్కి వెళ్ళారు. ఆ తర్వాత ఆవిడ అపార్ట్మెంట్కి వెళ్ళారు. అక్కడి నుంచి బయటికి రాలేదు. ఉదయం ప్రియా చనిపోయారని తెలిసాకే బయటకు వచ్చారు. లేదు లేదు, వాడే నా కూతుర్ని చంపేశాడు. చంపేసి అభి మీదకు వచ్చేలా చూస్తున్నాడు. మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ మనోహర్ గాడే నా కూతుర్ని చంపినట్టు ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రియా తండ్రి వాళ్ళకి చెప్పి మిగతా పనులు పూర్తి చేయడానికి భారమైన మనసుతో పోలీస్ స్టేషన్ నుండి బయటకొచ్చాడు. అభి ఇన్వెస్టిగేషన్ రూమ్లో ఉన్నాడు.
ఎప్పట్లానే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వచ్చి అభిని ప్రశ్నలు వేయటం మొదలుపెట్టాడు. అభి కూడా తన ఫోన్లో వచ్చిన మెసేజ్ని చూపించాడు. ఆ తర్వాత జరిగిందేంటో నిజాయితీగా వివరించాడు. అభి చెప్పేదంతా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చాలా నిర్లక్ష్యంగా విన్నాడు. ఇదంతా అభినే చేసుంటాడని అతనికి నమ్మకంగా ఉంది. చూడండి, ఇదంతా మీరు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఏవో చూపిస్తున్నారు. ఆవిడ చావుకి కారణమైన వాళ్ళు మెడికల్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మీరు ఏడు సంవత్సరాలు యునైటెడ్ స్టేట్స్లో ఉండి మెడిసిన్ చదివారు. ఆమె గాయాలల్లో కూడా మీ చర్మం కణాలు కనిపించాయి. అంటే మీ ఉద్దేశం ఏంటి? నాకు ఆమెకి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ విషయం ముందే చెప్పాను. కాబట్టి నా స్కిన్ సెల్స్ ఆమె బాడీ మీద రాలుండటం అంతగా ఆలోచించాల్సిన విషయం కాదు. అంటే మీరు ఒక కంపెనీకి డైరెక్టరే కాదు, గ్రేట్ డాక్టర్ కూడా. అనుకున్నారంటే ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. ఆ ఆఫీసర్ ముందుకు వంగి అభి కళ్ళల్లోకి కోపంగా చూస్తూ అని కింద నుండి ఒక డైరీ తీసి అభి ముందుంచాడు. మేమేది ఆధారం లేకుండా మాట్లాడం. చూడండి, అది ప్రియా డైరీ. అభి అందుకున్నాడు. అందులో అభిని ఎంతగా ప్రేమించింది, అభి కోసం ఏం చేసింది, అభికి తెలియకుండా అభి వెనకాల ఎలా వెళ్ళింది మొత్తం రాసుకుంది. ఆ రైటింగ్ని కూడా టెస్ట్ చేయించాము. అది ప్రియ చేతి రాతే. అభి ఆ డైరీని తెరిచి చదువుతుంటే తన ఒంట్లో రక్తం మొత్తం చల్లగా మారిపోయింది. అభికి అర్థమైంది, మనోహర్ చిక్కుముడిలో తనకి తెలియకుండానే బలంగా చిక్కుకుపోయాడు. ఈషాకి డైవర్స్ ఇవ్వమని బలవంతం చేయటం అనేది మనోహర్ ఐడియాలల్లో ఒక భాగం మాత్రమే. అభి దృష్టిని విడాకుల వైపు మరల్చి ఈషా నుంచే కాదు ప్రపంచం నుంచే దూరం చేసే ఆలోచన చేశాడు. ఇన్ని సాక్ష్యాలు ఉండగా అభి తను తప్పు చేయలేదని నిరూపించుకోవటం చాలా కష్టం. ఓకే, నేను సరెండర్ అవుతున్నాను. అభికి మరో ఆలోచన రాలేదు. నిశ్శబ్దంగా అన్నాడు. అంటే తప్పు ఒప్పుకుంటున్నారా? అడిగాడు ఆఫీసర్. లేదు, నేను తప్పు చేయలేదు. ఈ తప్పు నా మీదకొచ్చేలా చేశారు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. నిజమేంటో మీకు నెమ్మదిగా తెలుస్తుంది. ఇప్పుడు నేనేం చెప్పినా మీరు నమ్మరు. అంటే మీకు మనోహర్ మీద అనుమానంగా ఉంది. అతనే మర్డర్ చేశాడనుకుంటున్నారా? నేను అవును అంటే మీరు నమ్ముతారా? అది కనుక్కోవటం మీ పని. నన్ను అడగటం వల్ల ఎలాంటి ఉపయోగం లేనప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేయటం అనవసరం. ఆ తర్వాత అభి ఏమీ మాట్లాడలేదు, నిశ్శబ్దంగా ఉన్నాడు. ఓకే మిస్టర్ అభి, మీ లాయర్లు మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక మర్డర్ని అంత ఫ్రీగా బయటికి ఎలా వదిలేస్తాం? నేను చూస్తా. ఆ ఆఫీసర్ అభిని ఛాలెంజ్ చేస్తున్నట్టు చూసి లెగిసి బయటకు వచ్చేశాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.